హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసి వేసుకోవాలండి. అలాగే 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు షుగర్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు పిండి ఇలా కలిపేసుకున్నాక ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు స్వీట్నెస్ సరిపోతే పర్లేదు, లేదు మీకు ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే మరి కాస్త చక్కెర పొడి వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తడిపేసుకోవాలి. మనము ఒకేసారి వాటర్ పోసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని తడుపుకోవాలి. మనం ఇక్కడ షుగర్ వాడుతున్నాం కాబట్టి అది మెల్ట్ అవుతుంది, అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి ముద్దను తడుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ సైజ్ లాగా పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చిన్న సైజ్ చపాతీలాగా ఒత్తుకోవాలండి. దీన్ని మరీ పలచగా ఒత్తుకోకూడదు. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మీకు కావలసిన షేప్లో బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మనం మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మనం బిస్కెట్స్ వేయగానే తిప్పేయకూడదండి. ఇవి ఒక సైడ్ కాస్త లైట్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే తిప్పుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఇలా మొత్తం అన్ని బిస్కెట్స్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇవి మనకు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.